Ongole Anjaiah రోడ్లో గల bc కులాల ఆరామ క్షేత్రం భవన సముదాయం స్లాబ్ పూజా కార్యక్రమం శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు అధ్యక్షత వహించారు. తెలుగుదేశం ప్రభుత్వం బీసీలను పట్టించుకోకుండా రకరకాలుగా ఇబ్బందులు పెట్టిందని, balineni శ్రీనివాసరెడ్డి శాసనసభ్యులు అయిన తర్వాత నగరం నడిబొడ్డులో ఉన్న ఉగ్గులకుంటలో అన్ని బీసీల కులాల వారికి స్థలాలు కేటాయించి నిర్మాణానికి కూడా ఆయన సహకరించారని, అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, పార్టీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, సుతార మోహన్ రావు, తన్నీరు ఆంజనేయులు, గుర్రం సుబ్బన్న, సోమశేఖర్, శేషమ్మ, లీలా, శ్రీదేవి, జ్యోతి, కార్పొరేటర్ ప్రసాద్, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, బీసీ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై. ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న. ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు. అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ఈరోజు బీసీ కులాలకి పండగ రోజు. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి బీసీ ఆరామ క్షేత్రాల గురించి బీసీ కుల పెద్దలు చాలామంది కుల సంఘ నాయకులు ఎలానా కానీ ఈ ఆరామ క్షేత్రాలు సాధించుకోవాలని ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా ఇంతవరకు అది కార్యరూపం దాల్చలేదు. మొన్న పోయినసారి మన balineni శ్రీనివాసరెడ్డి గారు వాసన్న గారు ఎమ్మెల్యేగా అయిన అయినప్పుడు దాన్ని కొన్ని కులాల వారికి ఇది ఆరామ క్షేత్రాలు శాంక్షన్ చేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దానిని అటకెక్కించి అవి జరగకుండా చాలా చేశారు. కానీ మళ్ళీ balineni శ్రీనివాసరెడ్డి గారు వాసన్న గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక అన్నగారు minister అయినాక కటారి శంకర్ గారు కానీ నేను సుబ్బన్న గారు అన్ని మన ఆంజనేయులు గారు అందరూ అంటే ఒక పేరని కాదు ప్రతి కుల సంఘంలో అందరూ ఒక యూనిట్ అయ్యి వాసన్న దగ్గరికి వెళ్ళి అన్నగారు ఇట ఇలా మా బీసీ కులాలందరికీ ఒక పెద్ద సమస్య ఎన్నో సంవత్సరాల నుంచి అది నెరవేరట్లేదు, దాన్ని ఎలాగైనా దాన్ని ఒకరు మీరు నెలవ నెరవేర్చాలి, మా కులాలందరికీ కలిసి ఇదేంటే మీరందరూ కలిసిగా రారు కదా, మీరంతా జాగ్రత్త చేసుకోండి, మీకు ఏ ఇబ్బంది లేకుండా మీకు ఎలా కావాలన్నా కూడా నేను మీకు సహాయం చేస్తానని వాసన్న గారు చెప్పటము, దానికి మేమందరం ఒకట ఒక యూనిట్ అయ్యి అన్ని కులాల వాళ్ళవి యూనిట్ అయ్యి ఎలా చేద్దాం ఏదాన్ని పెద్దలు అందరం చూసుకొని ఒక నిర్ణయం తీసుకొని మొత్తం బ్లాకులు బ్లాకులుగా ఎడదీసి అందరికీ సరిపో అందరికీ వచ్చే విధంగా ఈ ఆరామ క్షేత్రాలు మేము నిర్మించుకోవటానికి సంకల్పించి వాసన్న దగ్గరికి వెళ్తే వాసన్న మంచి హృదయం ఎలాంటిదంటే ఈ స్థలం ఇయ్యటమే కాకుండా ఆయన కూడా ఈ స్లాబులు ఎన్ని వేసుకునేంతవరకు మొత్తం డబ్బులు ఆయనే ఇచ్చిన ఘనత మా balineni శ్రీనివాసరెడ్డి గారు వాసన్న గారిది. ఆయనకి పాపం ఒక కష్టం చేస్తే ఆ కష్టాన్ని ఎమ్మిటే దాన్ని పాపం ఏదోటి చేయాలి అనే ఒక మంచి మనసున్న మనిషి కాబట్టి రేపొద్దున రాబోయే కాలంలో అన్నా వాసన్న బీసీ నాయకుడిగా, బీసీ కులాల్లో తిరిగినోడిగా, బీసీ కులాల్లో అందరి మనస్తత్వం తెలిసినోడిగా చెప్తున్నానన్నా, బీసీలకి ఒక సహాయం చేస్తే ఆ సహాయాన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకునేవన్న బీసీలు వాళ్ళు రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగులో మీ వెంటండే నడిచి మీ విజయానికి బాటలు వేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అన్న. అంతేకాదు బీసీ కుల నాయకులకి, సంఘ నాయకులకి నేను కూడా ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఇంతవరకు మనకి ఇలాంటి ఏ జిల్లాలో లేదు, ప్రకాశం జిల్లాలోని ఈ అవకాశం మనకు వచ్చింది. ఎందుకంటే ఈ ఆరామ క్షేత్రాలు ఉపయోగం ఏంటంటే ఏదన్నా అద్దెలలో ఎక్కడి నుంచో వచ్చి సొంతిల్లు లేక అద్దెలలో ఉన్న మన సోదరులు ఆ ఇంట్లో వాళ్ళు ఏదన్నా అశుభం జరిగినప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు. ఆ వెళ్ళిపోమన్నప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళాలంటే ఎక్కడా ఏ అవకాశం ఉండదు. అప్పుడు డైరెక్ట్గా శ్మశానాన్ని తీసుకెళ్ళటమో ఏదో ఒకటి బళ్ళు మీద తీసుకెళ్ళటమో మున్సిపాలిటీ అట్లా జరుగుతుంటాయి. కాబట్టి అలా కాకుండా మనకు కూడా ఒక ఆరామ క్షేత్రం ఉంది, మన కులానికి కూడా ఉంది. రేపొద్దున ఏది జరిగినా కూడా మనం అక్కడ తీసుకెళ్ళి మన కార్యక్రమం చేసుకోవచ్చని ఒక ఒక మెసేజ్ ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ ఆరామ క్షేత్రం ఉపయోగపడిద్ది. ప్రతి ఒక్కరూ ప్రతి కులానికి సంబంధించి ఆరామ క్షేత్రం ఉంది కాబట్టి కామన్గా కూడా కొంతమంది చిన్న చిన్న కులాలకు లేని వాళ్ళకు కూడా కామన్ ఆరామ క్షేత్రం ఒకటి ఉంది. ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క బీసీ కులాలందరికీ ఈ ఆరామ క్షేత్రాలు ఉపయోగించుకోండి. రాబోయే కాలంలో మనమందరం కలిసికట్టుగా ఈ ఆరామ క్షేత్రాన్ని నిర్మించుకుంటున్నాం కాబట్టి అందరూ సహకరించండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ఆరామ క్షేత్రాలకు వచ్చి వాళ్ళ యొక్క ఆరామ క్షేత్రాలని నీట్గా నిర్మించుకునే విధంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పాలు పంచుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనకి ఇంతటి మహత్తరమైన అవకాశాన్ని ఇచ్చిన balineni శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ.
ఇది ఆరాం శాస్త్రాలంటే మన balineni శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా అయినాకనే గుర్తింపు వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో మేము దీన్ని మున్సిపాలిటీలో పెట్టాలన్న రోజున మున్సిపాలిటీలో మాకు మూడు ఎకరాలు రిజర్వేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మన జడా కోటేశ్వరరావు గారు వాళ్ళందరూ ఉండి ఆరాం శాస్త్రాలు లేవు అయ్యా, ఏదన్నా చేపిమంటే హనుమంతరావు గారు చైర్మన్గా ఉన్నప్పుడు చేపించారు. చేపించినాక అనుకోకుండా రెండు వేల పదకొండులో పన్నెండులో గవర్నమెంట్ మారింది. రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోవటం గవర్నమెంట్ మారింది.
మారినాక రెండు వేల పన్నెండు కానించి రెండు వేల పద్నాలుగు దాకా ఎవరు పలకరించాలా, పద్నాలుగు కానించి పంతొమ్మిది దాకా ఎవరు పలకరించాలా. మళ్ళీ మా balineni శ్రీనివాసరెడ్డి గారు గుర్తు పెట్టుకొని ఏం చేయాలనేది ఆయనకు ఒక ప్రతి ఒక్కటి కొంచెం మనసులో ఉంటుంది. చెప్పడు కానీ ఏం చేయాలని పలానా మనిషి కానీ ఉంటుంది కానీ ఎవరికి చెప్పడు, అడిగినప్పుడు ఆ పని చేస్తాడు. అందుకని ఆయన మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా మినిస్టర్గా అయినాక ఇది మాకు ఇది ఇట్లా ఆగిందయ్యా, రెండు వేల తొమ్మిదిలో చేశారు రిజర్వేషన్, ఇంతవరకు ఎవరు పడుచుకోవాలంటే నేను దానికి కొంచెం డబ్బులు కూడా ఇస్తాను, మీరు తొందరగా చేసుకొని తొందరగా ఓపెన్ చేసుకొని మన బీసీలు అందరూ కూడా అక్కడ కలిసి కట్టుకొని పని చేసుకోమని కూడా ఆయన మాకు చెప్పడం జరిగింది. అటువంటి ఎమ్మెల్యే గారు మళ్ళీ మన ప్రకాశం జిల్లాలోనే లేడని నేను మీ అందరికీ మనవి చేసుకొని ముగించుకుంటున్నాను.
ఏదైతే బీసీలు ఎప్పటి నుంచో కళ్ళగంటున్న ఆరామ క్షేత్రాలు, అది కాక ఇది ఈ స్థలం ఎంతో కాస్ట్లీ అయింది. నగరం నడిబొడ్డున ఇన్ని కోట్లు స్థలం, కోట్లు ఖరీదు చేసే స్థలాన్ని మరి గతంలో టూ థౌజండ్ ఎయిట్లోనే మన కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. అప్పుడు balineni శ్రీనివాసరెడ్డి గారు మరి ఆ రోజు కౌన్సిల్, అప్పుడు మేము కౌన్సిల్లో కూడా ఉన్నాం, చైర్మన్ గారు బాపట్ల హనుమంతరావు గారు అప్పుడు తీర్మానం చేయడం జరిగింది. అయితే దాంట్లో ఒక ఎనిమిది తొమ్మిది కులాలకే రావడం జరిగింది. దానివల్ల అంటే మిగతా కులాలు కూడా బీసీ కులాలు మాకు కూడా అని అడగడం జరిగింది. దానికి మరి గత ప్రభుత్వం అయితే దామచర్ల జనార్దన్ గారి హయాంలో అసలు రజకుల్ని ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా ఈ ఎనిమిది కులాలని కూడా చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. ఆ రోజు వాళ్ళు వచ్చి అంటే రజకులను అయితే అసలు మీకెందుకు అంత ప్లేసు, మరి మిగతా కులాలకు కూడా ఎట్టిద్దాం, మీకు అంత ప్లేస్ అవసరం లేదని అప్పుడు గొడవలు జరిగి వీళ్ళని స్టేషన్లో కూడా పెడతాం జరిగింది, రజక సంఘ నాయకుల్ని, సుబ్బన్న గారిని వీళ్ళందరినీ. కానీ మా టైంలో అట్లా కాకుండా balineni శ్రీనివాసరెడ్డి గారు అందరినీ మీరంతా కూర్చొని ఏదైతే మరి గోల్ తిరుపతిరావు గారిని నేను కానీ రజ రజక సంఘ పెద్దలు అందరం కూర్చొని మరి ఏదైతే తీర్మానం అయిందో వాళ్ళకి ఐదు సెంట్లు వచ్చిన వారందరినీ కూడా మరి ఒప్పించుకొని చేయండి, కానీ ఈ రకంగా దౌర్జన్యాలు వద్దన్నారు. మేము కూడా అందరినీ రిక్వెస్ట్ చేసాం. ఏదైతే వాళ్ళకి ఐదు సెంట్లు వచ్చిన వాళ్ళు సోదరులు మంచి మనసుతోటి, అయితే మిగతా కులాలు కూడా మన సోదర కులాలే కాబట్టి అని వారు మూడు సెంట్లు తీసుకొని ఒక్కోళ్ళు రెండు సెంట్లు ఇవ్వడం జరిగింది. దానివల్ల మిగతా దాదాపు ఇప్పుడు పంతొమ్మిది కులాలు అన్ని కులాలకు సంబంధించి వచ్చి ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వాళ్ళకు ఒక ఆరామ క్షేత్రం కూడా వచ్చింది. అది కాకుండా ఇంకా మిగిలిపోయిన కులాలకు కూడా అన్ని కులాలకు సంబంధించింది కూడా మరి ఒకటి అంటే ఇరవై కులాలకి ఈరోజు మరి ఆరామ క్షేత్రాలు స్థలం ఇవ్వడమే కాకుండా ఆయన మరి ఆయన ఆర్థికంగా సొంత నిధులతోటి మరి ఈరోజు స్లాబ్కి కూడా మరి ఇంత ఖర్చుగానే మరి భరించిన ఘనత balineni శ్రీనివాసరెడ్డి గారికి. గత ప్రభుత్వంలో చూసాం మనం, బీసీలను ఇబ్బంది పెట్టారు కానీ బీసీలకి ఎప్పుడు న్యాయం జరగల, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ. కానీ ఈరోజు మరి balineni శ్రీనివాసరెడ్డి గారు ఎవరి ఇంటికి వచ్చి ఏ సహాయం అడిగినా చేసే మంచి వ్యక్తిత్వం. అదేవిధంగా మరి బీసీల పక్షపాత ఆయన బీసీలను కూడా మీకు ఏది కావాలో మరి అదే మేము చేసి పెడతామని ఈరోజు ఇంత అవకాశం మాకు కల్పించాడు కాబట్టి, అదేవిధంగా పక్కన మరి పూలే భవన్ కూడా దానికి కూడా ఎంపీ గారిని రిక్వెస్ట్ చేసి ఎంపీ లాడ్స్ ఫిఫ్టీ ల్యాక్స్ కూడా మా అందరికీ ఇప్పించడం జరిగింది పూలే భవన్ కోసం. కాబట్టి మేమందరం మరి balineni మరి శ్రీనివాసరెడ్డి గారి విజయానికి మా వంతు మేము పూర్తి పూర్తిగా సహకరించి మా మరి శక్తిని ఒడ్డుతామని చెప్పి, అదేవిధంగా మంచి మెజారిటీతోటి ఆయన గెలిపించుకొని రాబోయే కాలంలో మరి ఆయన మంత్రిగా చూసుకోవటం, అదేవిధంగా ఇంకా మా బీసీలకి ఇంకా ఎన్నో మరి సమస్యలు తీర్చే వ్యక్తి కాబట్టి మేమందరం ఆయన్ని మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ స ఈ పత్రికా ముఖంగా తెలియటం జరుగుతుంది.
ఒంగోలు నగర నడిబొడ్డు ఆరామ క్షేత్రాల స్థావరం నుండి మేము ఈ ఒక మాట్లాడుతున్నాము. ఈరోజు చాలా శుభదినం అండి. ఎందుకంటే రాష్ట్రానికి జగనన్న నాయకత్వం కానీ, నియోజకవర్గానికి వాసన నాయకత్వం కానీ, అభివృద్ధి అంటే వ్యక్తి, కుటుంబం, సమాజం, రాష్ట్రం అనే స్థాయిలో గ్రౌండ్ లెవెల్ నుంచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముఖ్యమైన మా నాయకులకు మేము ముందుగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఒంగోలు నగర నడిబొడ్డున మా యొక్క బీసీల ఆత్మగౌరవానికి ఆరామ క్షేత్రం అనే ఒక పునాది రాయి వేసి మా గౌరవ వాసన్న గారు ఈరోజు స్లాబు ఒక కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా మా ఒక బీసీ మహిళగా ఆయనకి శిరసు వంచి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఈ ఒక్క శుభదినం అండి. ఒక పార్టీలకి రాజకీయాలకి సంబంధం లేని ఒక ముఖ్యమైన ఒక అంశంగా ప్రతి బీసీలు కూడా దీన్ని ఆస్వాదించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ, బీసీలకు వెన్నుదన్నుగా ఉండే ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రతి బీసీలు కూడా గుర్తించి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్ ప్రతి ఒక్కరిపైన ఉందంటూ నేను దాన్ని వాళ్ళకి సవినయంగా విన్నవించుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఎన్నో ఇరవై సంవత్సరాల కళ ఇది. మంచికైనా ఎవరైనా రాణిస్తారు కానీ ఏదన్నా మనిషి చనిపోతే ఎవరు ఎవరిలో ఉంచుకోరు. అటువంటి దాన్ని గ్రహించి ఈరోజు వాసన్న ఎంతో పెద్ద మనసుతో బీసీలకు ఆరామ క్షేత్రం అనేది నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నామండి, ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరమణి, బీసీ కుటుంబ సభ్యులందరూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వాసన్నకు అండగా ఉండి ఈ నియోజకవర్గంలో వాసన్న గెలిపించుకోవాలని చెప్పి మేమందరం సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాసన్నకు కూడా మాటిస్తున్నామన్నా బీసీలందరినీ నీ వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము.